తీసుకున్నారని నేను ఖచ్చితంగా చెప్పగలను sir.
Okay, right right one by one మాట్లాడదాం. మనతో Narasimha Prasad గారు ఉన్నారు TDP నుంచి. Narasimha Prasad గారు, గుడ్ ఈవినింగ్ సార్.
సార్ నమస్కారం సార్. మీకు ప్యానల్లో ఉన్న పెద్దలకి, ముఖ్యంగా మా తులసిరెడ్డి సార్ గారికి, రాజశేఖర్ గారికి, ఆంజనేయులు గారికి. తులసిరెడ్డి సార్ని మేము చిన్నప్పటి నుంచి చూస్తున్నాం సార్. ఆయన రాజకీయాలు చేసినప్పుడు మేము ఆయన చూసి, ఆయన వాక్చాతుర్యం చూసి పెరిగిన వాళ్ళం మేము. ఈరోజు ఆయనతో కలిసి డిబేట్లో ఉండడం అదృష్టంగా భావిస్తున్నాను నేను. సార్, జగన్మోహన్ రెడ్డి గారి వ్యాఖ్యలు గమనించాం సార్. మీరు క్లియర్గా అర్థమవుతా ఉంది, ఆయన పిల్లలకి ఏదన్నా ధైర్యం చెప్పాలన్నప్పుడు బుజ్జగించుకుంటున్నట్టుగా అనిపించింది నాకు. బాగా గమనించండి, కళ్ళు మూసుకున్నాం రెండేళ్ళు అయిపోయినాయి అన్నాడు. కళ్ళు మూసుకుంటే ఎట్లా సార్?
అవును.
ఒక ప్రతిపక్ష నాయకుడిగా ఉండి ఈ రాష్ట్రంలో ఏం జరుగుతుందో గమనించుకోవాల్సిన అవసరం లేదు ఆయన. కళ్ళు మూసుకొని ఆయన ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నాడు అనేది అక్కడ
అంటే అంటే వారి ఉద్దేశం కళ్ళు మూసుకున్నామంటే అసలు అంటే కాస్త ఓర్చుకున్నాము అనేది, అంటే మన ప్రత్యర్థులు అధికారంలోకి
అదే
సార్
వచ్చారు మనం
మీరు పెద్ద మనసుతో అలా అర్థం చేసుకున్నారు,
దాని
ఓర్చుకున్నాం అనేది,
సంతోషం.
మాటలో అర్థం కూడా అర్థం చేసుకోలేని పరిస్థితుల్లో
అంటే పూర్తిగా కళ్ళు మూసుకున్నారు కాదు.
మీరు పెద్ద మనసుతో అలా అర్థం చేసుకున్నారు, సంతోషం.
ఉంటే ఎలాగండి
కానీ కానీ కింద పరిస్థితి అట్లా లేదు. కార్యకర్తలు గాలికి వదిలేశారు. ఎప్పుడో వారానికో నెలకు ఒకసారి వచ్చి రాష్ట్రంలోకి వస్తారు. కాబట్టి వాళ్ళ కార్యకర్తలకి ధైర్యం చెప్పుకోవడానికి ఆయన ఏర్పరచుకున్న సమావేశం, దాంట్లో ఆయన కొన్ని మాటలు ధైర్యం చెప్పుకున్నాడు. దాంట్లో భాగంగానే రోజులు లెక్క పెట్టుకోమంటున్నాడు ఆయన. ధైర్యం చెప్తున్నాడు. చెప్తాం, ఏదైనా ఒక సిరప్ తాగాలంటే పిల్లలు చెప్తాం, కొద్దిగానే ఇంకొద్దిగానే తాగితే అయిపోతుంది అంటారు.
సార్?
అట్లా ఇంకా నాలుగు రోజులే ఇంకా నాలుగు రోజులే అని చెప్పుకుంటా అన్నట్టుగా నాకు అనిపించింది. సరే, అది ఆయన ఆ పార్టీ అధినేతగా ఆయన యొక్క కర్తవ్యం, అది ఆయన చేశాడు. ఇంకా పాదయాత్ర అంటారా, చేయమనండి, తప్పులేదు. ఎందుకంటే ఆయన అధికారం ప్రజలు నమ్మి ఇచ్చినప్పుడు పరదాలు కట్టుకుని తిరిగాడు. ఆయన ప్రజల్ని కనీసం చూపు కూడా చూడనీయకుండా తిరిగాడు. ఆయన ఖచ్చితంగా పాదయాత్ర చేయడంలో తప్పులేదు. కాకపోతే ఆయన ఒకటి చెప్పాడు, మీకు ధైర్యం చెప్తాను, ధైర్యంగా ఒకటిన్నర సంవత్సరం తర్వాత వస్తానని. ఇప్పుడు అన్యాయం జరిగితే ఒకటిన్నర సంవత్సరం తర్వాత రావడం ఏంటి సార్? ఆయన రమ్మనండి ఇప్పుడే, ఇప్పుడే వచ్చి ఎవరికి అన్యాయం జరిగిందో రోడ్డుపైకి వచ్చి పాదయాత్ర చేస్తా వచ్చి చూపించమనండి.
అదే ఇప్పుడు వస్తుంటే ఇప్పుడు ఇప్పుడు ఏమన్నారు వారు, అరెస్టులు చేస్తా ఉన్నారు అని చెప్పేసి కూడా మాట్లాడారు.
భయపడాడా? భయపడినాడా ఇప్పుడు వస్తే అరెస్ట్ చేస్తారని?
ప్రశ్నిస్తే ప్రశ్నిస్తే అక్రమ కేసులు పెడుతున్నారని చెప్పేసి కూడా చెప్తున్నారు.
ఎవరిది అక్రమ కేసు చెప్పమనండి సార్. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారిది అక్రమ కేసా, లేకపోతే జోగి రమేష్ గారిది అక్రమ కేసా? ఏదైనా పర్టికులర్ గా దాని గురించి ఒక నాయకుడిగా చెప్పాలి కదా. అసలు పాపం వాళ్ళు అన్ని అన్ని నెలల నుంచి జైల్లో ఉన్నారు. వాళ్ళు ఏమన్నా పోయి పరామర్శించి నీ తప్పు లేదని చెప్పగలుగుతున్నాడా? చెప్పలేదు కదా. ఇంక ఎవరికి చెప్తారు ఇవన్నీ అక్రమ కేసులని, అన్యాయం కేసులని? వాళ్ళ నాయకులే దిక్కు లేకుండా మమ్మల్ని చూడడానికి రాలేదని బాధపడుతున్నారు వాళ్ళు.
సార్ ఒక్క నిమిషం సార్,
ఇంకేం ఓదారుస్తాడినా? అది కూడా ఇప్పుడెప్పుడో కాలితే ఒకటిన్నర సంవత్సరం తర్వాత బర్ణాలు పూస్తానని చెప్తున్నాడు. అది వాళ్ళకే చెల్లింది. అది
అదే ఇప్పుడు ఒకటిన్నర సంవత్సరం తర్వాత ఏం చెప్తున్నారంటే, ఇప్పుడు మీ కూటమి పార్టీలు YCP నాయకులు ఎవరన్నా కాస్త వీక్గా ఉన్న వాళ్ళని ఎరేసి వారిని లాగేసుకుంటారనే భయంతో చెప్తున్నారేమో.
సార్
అది చెప్పనండి ధైర్యంగా, మీరు ఎవరు పోవద్దండి, నేనున్నాను, నేను
ఒక్క సార్.
అవి అవి బయటకంటే చెప్తారు Narasimha Prasad గారు.
మీకోసమే ఉన్నాను.
అవి బయటికి ఏ పార్టీ అధినేతని చెప్పగలుగుతాడా? చెప్తే ఆ పార్టీ ఉండగలుగుతుందా?
మనం అర్థం చేసుకోవాలైతే మనం అర్థం చేసుకోవాలైతే ఆ పార్టీలో అనిశ్చితి నెలకొనింది, అశాంతి, I mean ఏమీ ధైర్యంగా లేరు ఒకరు కూడా.
అర్థం చేసుకోవాలి అంతే కదా.
కాబట్టి వాళ్ళని బుజ్జగించుకోవడానికి ఆయన చెప్పుకున్న మాటలుగానే మనం చూద్దాం, అంతేగాని ప్రజల మీద ప్రేమతోనో ఇంకోటో కాదనేది ఇక్కడ తేటతెల్లమవుతోంది.
సో ఇప్పుడు జగన్ గారి స్టేట్మెంట్ తోటి ఈ కూటమి పార్టీలు ఏమన్నా కాస్త భయాందోళనకు గురవుతున్నాయా?
అక్కడ ఏదైనా
మళ్ళీ ఆయన రోడ్డు మీదకి వచ్చి ఒకటిన్నర సంవత్సరం పాటు పాదయాత్ర అంటే మళ్ళీ మీకు ఏమైనా ఇబ్బంది అవుతుందా?
ఆయన స్టేట్మెంట్లో నిజాయితీ లేదు, దానికి భయపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఆయన ఇప్పుడే చెప్తున్నాం కదా, ఆయన స్టేట్మెంట్లో నిజాయితీ ఉంటే ఇప్పుడు అన్యాయం జరిగితే ఇప్పుడే నడవాలా, ఇప్పుడే ప్రజల దగ్గరికి రావాలా. ఒకటిన్నర సంవత్సరం తర్వాత వస్తానంటే ఒకటిన్నర సంవత్సరం తర్వాత వస్తానంటే దాంట్లో ఏం నిజాయితీ ఉంటుంది?
వచ్చారు కదా చాలా సందర్భాల్లో ప్రజల దగ్గరికి వచ్చారు కదా ఆయన.
నాకు ఈ రోజు ఆకలితే ఈ రోజు అన్నం పెట్టాలా?
అంటే ఒకటిన్నర సంవత్సరం తర్వాత ప్రజల్లోకి ప్రతి ఊరు ప్రతి నియోజకవర్గం తిరుగుతానని ఆయన చెప్తున్నారు.
అవును, అప్పుడు ఆ ఎలక్షన్స్ వస్తాయి కాబట్టి ఆ స్టంట్ అందుకోసమే చెప్తారు.
ఓకే ఓకే ఓకే
తులసిరెడ్డి గారు చెప్పినట్టుగా ఏ రాజకీయ నాయకుడికైనా ఒక లక్ష్యం ఉంటుంది, ఆయన
సార్ ఒక్క నిమిషం సార్, బ్రహ్మనాయుడు గారు ఒక్క నిమిషం
యా ఏమన్నా అడుగు.
లక్ష్యం ఆ విధంగా ఎంచుకున్నాడు, దానికి ఏమి అబ్జెక్షన్ లేదు, దానికి ఎవరు భయపడేది లేదు, బెదిరేది లేదు.
ఓకే
ఎందుకంటే ఈ కూటమి ప్రభుత్వానికి ప్రజల అండ ఉంది, ప్రజల చేత ఎన్నుకోబడింది, ప్రజలను మెప్పించి మాత్రమే మేము మళ్ళీ తిరిగి ఎన్నికల్లోకి వెళ్తాం తప్ప ఈయన కోసం భయపడో ఇంకొకరి కోసం భయపడో మేము మళ్ళీ రాజకీయాలు చేసేది ఉండదు.
ఓకే ఓకే కాకుమాను గారు ఏమన్నా ఏమన్నా క్వశ్చన్ అడగాల మీరు నరసింహప్రసాద్ గారిని?
సార్ ఇప్పుడు సార్ ఇప్పుడు నరసింహప్రసాద్ గారు మాట్లాడుతూ ఉంటే అరే వారే కమిట్ అవుతున్నారు. అంటే వీళ్ళు చేసే అరాచకాలు, వీళ్ళు చేసే